ఈరోజు ఇక్కడ ఎవరన్నా దేవుని మీద సనిగేవారు ఉన్నారా? ఇక్కడ ఎవరన్నా నా జీవితంలో దేవుడు ఏం చేశాడో, ఏముంది, ప్రార్థన చేస్తున్నాను ఏం జరుగుతుంది? లేకపోతే ఇక్కడ ఎవరన్నా anybody is too impatient with God? ఇంకెంతకాలం, ఇంకెన్ని రోజులు, how long do I pray, how long should I pray అన్న మనస్తత్వంతో ఉన్నారా? ఎందుకంటే ఇక్కడ ఇశ్రాయేలు చూసినప్పుడు వారు అనుకునేది వెంటనే వచ్చేయాలని they become impatient. ఎందుకంటే నేను కూడా దేవుని మీద ప్రభా ఇంకేంటి ప్రభా ఆలయం ఇస్తావుగా, మొన్న ప్రార్థన చేశాను, నాకే పడుతుంది ఇది, ఇంకెంతకాలం ప్రభువా, ఏ రెండు నెలలు కూడా అవ్వలే, ఏంటంత కంగారు? Sometimes we want it immediately. వెంటనే అయిపోవాలి, ఇప్పుడు అయిపోవాలి, అనుకుని వెంటనే అయిపోవాలి, అనుకుంది జరిగిపోవాలి, దేవుడు ఇప్పుడే చేసేయాలి. నువ్వు ఇప్పుడు ప్రార్థన చేసావు కాబట్టి ఇప్పుడు నీకు అవసరంగా కనబడుతుంది కాబట్టి దేవుడు ఇప్పుడే ఇచ్చేయాలి. ఈ ప్రజలు చూస్తే they grew impatient on the way. Next ఏం చేశారంట? వారి దేవునికి విరోధంగా, మోషేకి విరోధంగా మాట్లాడారంట.